హలో, ముందుగా నిందత్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో, ముందుగా నిందత్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో, దారిలో నిందత్తు ఉయ్యాలో, ధర్మపురి నరసింహ ఉయ్యాలో. ఉయ్యాలో, యాదిలో నిందత్తు ఉయ్యాలో, వేలాల మల్లన్న ఉయ్యాలో. ఉయ్యాలో, మదిలోన నిందత్తు ఉయ్యాలో, మా తండ్రి శంకర ఉయ్యాలో.
ఉయ్యాలో మదిలోన నిందలతో ఉయ్యాలో మా తండ్రి శంకర ఉయ్యాలో. ఉయ్యాలో కోరి నిన్ను దల్తు ఉయ్యాలో మా కొండగట్టంజన్న ఉయ్యాలో. ఉయ్యాలో కోరి నిన్ను దల్తు ఉయ్యాలో కొమురవెల్లి మల్లన్న ఉయ్యాలో. ఉయ్యాలో గంగరా నా పాట ఉయ్యాలో గనగాన రాణి ఉయ్యాలో. ఉయ్యాలో గంగరా నా పాట ఉయ్యాలో గనగాన రాణి ఉయ్యాలో. ఉయ్యాలో గౌరీదేవి నా పాట ఉయ్యాలో గనగాన రాణి ఉయ్యాలో. ఉయ్యాలో అల్ల నేరడి కింద ఉయ్యాలో సల్లాని శరమే ఉయ్యాలో.
భవానీ బతుకమ్మ ఎత్తుకొస్తున్న భవానీ.
జనమే నా ప్రాణమంటవు.
ఐరేని కుండలు ఎల్లమ్మ, గిట్ల పట్నాలు ఎల్లమ్మ, బలమైన లగ్గంల ఎల్లమ్మ, ఎల్లమ్మ, గుల్లెన దీపాలు ఎల్లమ్మ, కాడికి పోతవు ఎల్లమ్మ, ఈగల తల్లివే ఎల్లమ్మ, వారవారం నాడు ఎల్లమ్మ, మంగులమ్మ. ఎల్లమ్మ, గుల్లెన దీపాలు ఎల్లమ్మ, యాడికి పోతవు ఎల్లమ్మ, ఈగల తల్లివే ఎల్లమ్మ, వారవారం నాడు ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ, మంగళవారం నాడు ఎల్లమ్మ, తీరొక్క పూజలు ఎల్లమ్మ.
ఫోటో కూడా.
కొడిమ్యాల మండల కేంద్రంలో ఎంతో సంతోషంగా ఆనందంగా నిర్వహించుకుంటున్న బతుకమ్మ పండుగ నిర్వహించుకుంటున్న మా అక్క చెల్లెలందరికీ, చిన్నారులందరికీ, అదేవిధంగా కొడిమ్యాల ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఇలా గొప్ప విషయం బతుకమ్మ పండుగ. నేను నిన్ననే ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రానికే పరిమితమైనటువంటి, తెలంగాణ ప్రాంతానికే పరిమితమైనటువంటి ఈ బతుకమ్మ పండుగ ఇవాళ సముద్రాలు ఖండాలు దాటి విస్తరించిందంటే బతుకమ్మను మీరు ఆదరిస్తున్న తీరు వల్ల ఇంత గొప్ప స్థాయికి ఎదిగింది. నేను నిన్ననే ఆస్ట్రేలియాలో బతుకమ్మ ఉత్సవాలకు హాజరు కావడం జరిగింది. ఈరోజే వచ్చి మీ అందరి మధ్యలో ఇక్కడ కొడిమ్యాలలో బతుకమ్మ పండుగ జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. గత సంవత్సరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు లేనప్పటికీ కూడా ఏర్పాట్లు ఎక్కడ కూడా లోటుపాటు రానివ్వద్దు మా అక్క చెల్లెమ్మలందరికీ అని చెప్పి స్వయంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మీకు ఎలాంటి ఇబ్బందులు కలగద్దు అని చెప్పి మీ అందరికీ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మీ అందరికీ అంతా మంచి జరగాలి. భగవంతుడు మిమ్మల్ని అందరినీ కూడా గౌరమ్మ మీ అందరినీ చల్లగా దీవించి మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటూ, మనం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా, ముఖ్యంగా మా అక్క చెల్లెమ్మలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరో 2 రోజుల తర్వాత జరగబోయే దసరా పండుగ కూడా ముందస్తుగా మీ అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరొకసారి అడ్వాన్స్ హ్యాపీ దసరా అండ్ మరియు బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you. మీ అందరూ కూడా ఇంకా చాలాసేపు బాగా ఉత్సాహంగా ఆడుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.